హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ N R Vijaya double six double six. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అండి. ఈ కర్రీ అంటే మీ అందరికీ చాలా ఇష్టం కదండి. లెంతింగ్ ప్రాసెస్ ఎక్కువని కర్రీ చేసుకోవడం పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కదండి. ఇక అవసరం లేదండి. మీరు మార్నింగ్ ఎంత హడావిడిలో ఉన్నా కూడా ఈ కర్రీని చాలా సింపుల్గా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. నేను చెప్పే విధంగా అయితే మీరు చూసి చేయండి, అప్పుడే మీకు ఎలా చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా మనం మసాలాలు సిద్ధం చేసుకుందామండి. అందుకోసం ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని దోరగా వేయించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నేను చూపించే విధంగా చూడండి, ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ లేకుండానే. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలపాలి. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలండి. రెండు టొమాటోల్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో లవంగం, దాల్చిన చెక్క, యాలకులు, సాజీరా వీటన్నిటినీ వేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. టొమాటో ముక్కలు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరికి బదులుగా పచ్చి కొబ్బరి వేసుకున్నా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నిటినీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా ఇక వంకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు నీళ్ళల్లో ఇలాగా శుభ్రంగా కడుక్కోవాలి, దుమ్ము మట్టి లేకుండా. కడుక్కున్న వాటికి ఘాట్లు పెట్టుకోవాలండి. మనం మసాలాలు పెట్టడానికి ఘాట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలాను మొత్తం వంకాయలో పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇక మరొక కడాయి తీసుకొని అందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి.
ఒక అనాస పువ్వు, ఒక మరాఠా మొగ్గ, బగారాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా చూసి చేయండి, అప్పుడే చాలా మీకు ఈజీ అయిపోతుంది. మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని అన్నింటినీ ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం అన్నిటినీ వేసుకోవాలి. మిగిలిన మసాలాలో కొంచెం వాటర్ వేసుకొని కర్రీలో వేసుకోవాలి. ఇక చిన్న మంట పెట్టేయాలి ఫ్రెండ్స్. కర్రీ మొత్తం చిన్న మంటలోనే ఉడకనివ్వాలి. పెద్ద మంట పెడితే కర్రీ మాడిపోతుంది కాబట్టి చిన్న మంటలోనే ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కర్రీ మాడకుండా కలుపుతూ ఉండాలి, మర్చిపోవద్దు. ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా కర్రీని పొయ్యి మీదనే ఉంచాలండి, చిన్న మంటలోనే. ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చాక అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.